హాయ్ అండి, welcome to my channel Sam kitchen. నేను మీ సమీరా. ఈరోజు రెసిపీ బగారా రైస్లోకైనా రోటీలోకైనా రుచిగా ఉండే మిల్ మేకర్ మసాలా కర్రీ. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నెలో వాటర్ని ఇలా మరిగించుకున్న తర్వాత వాటిలో మిల్ మేకర్స్ వేసి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జారులో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఇలాచి వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకొని తర్వాత అదే జార్లో రెండు టమాటాలను చిన్న ముక్కలు కట్ చేసి ఇలా టమాటా పేస్ట్ కూడా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్స్ని వేడి నీటిలోంచి తీసి గట్టిగా పిండి వాటర్ అంతా తీసివేసుకుని ఇలా సపరేట్ చేసి తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి కొంచెం పసుపు వేసుకొని ఈ మిల్ మేకర్స్ని ఇలాగా కొంచెం ఈ ఆయిల్లో వేపుకోవాలి. ఇవి కొంచెం ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ ముద్దను వేసుకోవాలి. ఇప్పుడు అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా వీటిని నూనెలో మగ్గించుకోవాలి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసి కలిపి మరొక ఐదు నిమిషాలు ఈ మసాలా కారం అంతా కూడా మగ్గేంత వరకు నూనెలో ఇలా మగ్గించుకొని ముందుగా వేపుకున్న మిల్ మేకర్స్ వేసి కలుపుకోవాలి. ఇలా కలిపి ఒక రెండు స్పూన్ల పెరుగును ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకొని స్టవ్ని సిమ్లో ఉంచుకొని ఈ పెరుగును కూడా వేసి కలిపి మరొక రెండు నిమిషాలు నూనెలో మగ్గించుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా కొన్ని వాటర్ పోసుకోవాలి. కొంచెం కసూరి మేతిని కూడా వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక పదిహేను నిమిషాలు దీన్ని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you.